మా గ్రామం నరసింహాపురం, మోతే మండల్, సూర్యాపేట డిస్టిక్. నా పేరు కీతా వీరశేఖర్, టీఆర్ఎస్ గ్రామశాఖ అధ్యక్షుడిని. ఒక పది సంవత్సరాల నుంచి కూడా టీఆర్ఎస్ గ్రామశాఖగా పనిచేస్తున్నాను. మా పార్టీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు పనిచేసింది. తాగునీరు కానీ, పంట పొలాలకు నీరు కానీ ఎప్పుడు కూడా పది సంవత్సరాలలో కూడా ఎన్నడూ కూడా ఒక రైతుకి ఇబ్బంది జరగకుండా చాలా బాగా పనిచేసింది. ఒక రైతు ఎప్పుడు కూడా బాధపడకుండా రెండుసార్లు పంటలు, విపరీతమైన వరి ధాన్యం కానీ, మిర్చి కానీ, పత్తి కానీ చాలా పంటలు మంచిగా పండినాయి. రైతులు కూడా చాలామంది ఈ బీఆర్ఎస్ పార్టీ కోసం మంచి పార్టీ, మంచిగా పనిచేశాడు కేసీఆర్ గారు, కే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మంచిగా పనిచేశాడు, మంచిగా నీళ్ళు వచ్చాయంటున్నారు. ఈ మధ్యకాలంలో ఈ సంవత్సరంలో యాసంగి పొలాలలో బాగా రైతులకు ఇబ్బంది జరిగి ఆత్మహత్యలు చేసుకోవడం, రైతులు బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చాలా పొలాలు కూడా ఎండిపోయాయి. చాలామంది రైతులు ఇబ్బందులకు బాగా గురవుతున్నారు. నీళ్ళు లేక చాలామంది ఇబ్బందుల పాలవుతున్నారు. తాగునీరు కూడా కొన్ని ఏరియాలలో, ఒక తండలల్లో కానీ ఒక ఏరియాలలో బిందెలు పట్టుకొని మోసుకొచ్చుకుంటున్నారు. ఈ పది సంవత్సరాల్లో కూడా ఎవరు కూడా ఏ కూలి వాళ్ళు కానీ ఏ బీద వాళ్ళు కానీ ఎవరు కూడా ఒక బిందె పట్టి మోయలేదు. కేసీఆర్ పరిపాలన, కేసీఆర్ వాటర్ వచ్చింది, వాటర్ వస్తుందంటే ఇప్పటికి కూడా కేసీఆర్ నీళ్ళు అంటారు. ఆ నీళ్ళు వచ్చేటప్పుడు బిందె పట్టుకుంటాడు, కేసీఆర్ నీళ్ళు అంటారు అని ఇప్పటివరకు మంచి జరిగింది. ఇప్పుడున్న పదిహేను సంవత్సరం పదిహేను నెలలలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఒక రుణమాఫీ ఒక రైతుకు ఎవరికి కూడా, నేనున్నాను, నాకే రుణమాఫీ రాలేదు. ఒక గ్రామశాఖ పనిచేసి నేనే రుణమాఫీ రాలేదని నేను నా దగ్గరికి వస్తే పది మంది రైతులు నేనే సమాధానం చెప్పలేకపోతున్నాను. ఒక రైతు బంధు రైతు బంధు కూడా సకాలంలో ఎవరికి రావట్లేదు. రైతు బంధు రావట్లేదు, రుణమాఫీ లేదు, ఎలాంటి రైతుకు ఏ సౌకర్యం కూడా జరగటం లేదు. దానివల్ల మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం.
అట్లాగనే సార్, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ మీరు ఎందుకు అధికారంలోనికి రాలేకపోయారు సార్?
ఒక జనాలు మార్పు బాగా కోరారు. ఈ పది సంవత్సరాలు కేసీఆర్ ఈ పని చేసిండు, మాకు రైతు బంధు పదివేలు ఇస్తా అని పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఒక పింఛను రెండు వేల నుంచి నాలుగు వేలు అన్నాడు. వికలాంగులకు నాలుగు వేల పింఛను నుంచి ఆరు వేలు ఇస్తా అన్నాడు. ఒక మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు. ఒక బస్సు ఫ్రీ అన్నాడు. చాలా కార్యక్రమాలు ఒక ఆరేడు గ్యారంటీలు ఒక పెట్టే పెట్టే వరకు రైతులు జనాలు కూడా ఏమైంది, మాకు కూలి పని చేసుకున్నాం, ఒక లేడీస్ నాకు ఇరవై ఐదు వందలు వస్తాయి ఇంట్లో, మా అమ్మకి ఇరవై ఐదు వందలు, నా పిల్లానికి ఇరవై ఐదు వందలు, నాకు ఈ విధంగా అభివృద్ధి జరుగుతుంది, నేను కొద్దిగా ముందుకెళ్తా అని చెప్పి బీదవాళ్ళు చాలామంది ఓట్లు వేయడం జరిగింది. దానివల్ల అయితే ఒకసారి మార్పు చూద్దామని చెప్పి జనాలు ఓట్లు వేయటం జరిగింది. ఆ ఓట్లు వేసిన తర్వాత జనాలకి ఈరోజు అర్థమైంది, కేసీఆర్ అంటోడు దేవుడు, కేసీఆర్ అంటోడు రైతులను ఆదుకున్నాడు, కేసీఆర్ అంటోడు బీదవాడిని చాలా ఎన్ని విధాలైన ఇబ్బంది పెట్టకుండా పనిచేసాడు, కేసీఆర్ అంటాడు ఇంకోసారి మళ్ళా ముఖ్యమంత్రిగా రావాలి, మళ్ళీ ముఖ్యమంత్రి కంపల్సరీ వస్తాడు, మేమందరం కూడా ఓటేసి మా చెంపు మా చెప్పుతోటి మేమే తనుకుంటున్నాం అని చెప్పి రైతులంతా కానీ జనాలు కూడా చాలామంది నడుస్తున్నది.
అట్లాగనే సార్, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే ఆరు గ్యారెంటీలు ప్రవేశపెట్టింది. ఆ ఆరు గ్యారెంటీలు మీ గ్రామంలో ఏ విధంగా డెవలప్ అవుతుంది సార్?
ఆరు గ్యారంటీలు పెట్టిన తర్వాత రైతు బంధు రెండు లక్షలు ఇస్తానది. రైతుకు ఏం చెప్పిండు? ఉన్న డబ్బులు రెండు లక్షలకు ఎగస్ట్రా ఉంటే రైతు కట్టాలి, అయితేనే నీకు ఇస్తా రైతు రైతు రుణమాఫీ అని చెప్పింది. రైతు కట్టలేక, నేనే కట్టలేక నాకే రుణం రాలేదు, నాకే రైతు బంధు రాలేదు. అలాంటి వాడు ఇంకా బీదవాళ్ళు చాలామంది ఉన్నారు, ఎవరికీ రాలేదు. మా ఏరియాలో చాలామందికి రాలేదు. నేనే మన బ్యాంకు వాడు గట్టిగా ఒత్తిడి చేస్తే నేను డబ్బులు కట్టాను. నాకు నేనే లక్ష పాతిక వేలు డబ్బులు కట్టాను ఇదే గ్రామీణ బ్యాంకులో. నాకే రుణమాఫీ రాలేదు. ఏమో ఎవరికి చెప్పుకుంటాం? రైతు బా ఇది రైతు భరోసా అన్నాడు, పదిహేను వేలు అన్నాడు. పదిహేను వేలు నుంచి పన్నెండు వేలు చేసిన ఆ పన్నెండు వేలు కూడా సక్రమంగా ఏ రైతుకు కూడా అందటం లేదు.
అట్లాగనే సార్, మీరు తొమ్మిది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఈ గ్రామ సర్పంచ్ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీ గ్రామంలో జరిగినాయి సార్?
తొమ్మిది సంవత్సరాలు మా తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉంది బీఆర్ఎస్ పార్టీ. ఒక ఒకప్పుడు లేని చెత్త ఎత్తడం అనేది మున్సిపాలిటీలో ఉన్నది, ఒక గ్రామం స్థాయిలో లేదు, మండల స్థాయిలో కూడా లేదు. అలాంటి స్థాయిని కేసీఆర్ గారు ఒక గ్రామంలో ఒక ట్రాక్టరు, వాటర్ ట్యాంకరు, చెత్తనెత్తడానికి ఇద్దరు వాలంటీర్ని పెట్టి మంచిగా ఊరిని అభివృద్ధి కార్యక్రమానికి తీసుకొచ్చాడు. ఒక శ్మశాన వాటిక ఉన్నది, అందులో ఒక ఎస్సీ ఎస్సీ ఒక బీదవాళ్ళు పోయి ఎక్కడో కాలబెట్టాలి, ఎక్కడో తీసుకోవాలి ఒక మనిషిని అంటే భయపడేది, వాళ్ళ దగ్గర మనం పోతే వాడేమంటాడో అని. అలాంటిది లేకుండా కేసీఆర్ గారు ఒక వైకుంఠ ధామం అని తయారు చేసి చాలా దా అందరూ పోండి అక్కడికి, ఎలాంటి కులమతం లేదు, భేదాలు లేవు, అలాంటివి చేయండి అని చెప్పి ఒకటి కట్టించి ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు మంచిగా నడిపించాడు. తర్వాత ఇప్పుడు డబల్ బెడ్రూమ్ అని ఉంది, డబల్ బెడ్రూమ్ కూడా అందరికీ సకాలంగా చేశాడు. ఈ లోపల మళ్ళీ వస్తే అందరికీ పూర్తి చేద్దామనే క్రమంలో కొద్దిగా ఇబ్బంది ఎదుర్కోవడం జరిగింది. మళ్ళీ వస్తాడు, అవి అన్నీ కూడా కార్యక్రమాలు ఎక్కడికి పోవు. రైతులందరూ కూడా చాలా ఆనందంగా వస్తాడనే ఆనందంగా ఉన్నారు. ఈసారి చాలా మంచిగా పనిచేస్తాడు.
అట్లాగనే అట్లాగనే సార్, రైతులకు రుణమాఫీ కాలేదు, రైతు బంధు కాలేదు, ప్లస్ సన్నోట్లకు మాత్రమే మద్దతు ధర ఇస్తా అంటున్నారు. రైతులు ఏమంటారంటే అన్ని వడ్లకు మాకు బోనస్ ఇస్తే బాగుండు అంటారు. దీనిపైన సార్?
రైతు బోనస్ అనేది రైతులకు చెప్పిండు, ఇంత మటుకు చాలామందికి రైతు బోనస్ రాలేదు. రైతు బోనస్ అనేది పెట్టిండు, కొంతమందికి వచ్చింది, కొంతమందికి ఇంత మటుకు రైతు బోనస్ అనేది ఇంత మటుకు అది రాలేదు. చాలామంది రైతులు చాలామంది అడగటం జరిగింది. చాలామందిని కూడా మేము పోయి మన మా మాజీ ఎమ్మెల్యే గారు కోదాడ శాసనసభ్యులు గారు కూడా నేను గుర్తు చేశాను, ఇట్లా సంగతి సార్ మరి ఈ రావట్లేదంటే మన చెప్పాము, ఈసారి హరీష్ రావు గారు కూడా గట్టిగా చెప్పిండు పడతాయని చెప్పి ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది. తర్వాత కళ్యాణ లక్ష్మి అన్నాడు, ఆయన ఒక బిడ్డ పెళ్లి చేశాడు మొన్న. కళ్యాణ లక్ష్మి లక్ష రూ లక్ష రూపాయలు కాకుండా తులం బంగారం ఇస్తా అన్నది, లక్ష రూపాయలే ఇవ్వటం లేదు, తులం బంగారం లేదు. చాలామంది రైతులు పెళ్లి చేసుకున్న బీదవాళ్ళు కూడా చాలామంది బాధపడి తిట్టడం అన్నీ కూడా జరుగుతున్నది. ఈ చాలా వ్యతిరేకత ఏర్పడింది, అది మీకు కూడా తెలుసు.
ప్రజలందరికీ కూడా అర్థమైంది.
సార్, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండి అనేక సంక్షేమ కార్యక్రమాలు అంటే పథకాలు పెట్టాడు. ఆ పథకాలు ఏ విధంగా మోటివేషన్ అయినాయి సార్ మీ తొమ్మిదేళ్ళ తొమ్మిదిన్నర సంవత్సరాలు
అన్ని పథకాలు కూడా చాలా మంచిగా జరిగినాయి.
అంటే పథకాలు ఏంటి ఏంటి?
పథకాలు ఇప్పుడు రైతు భరోసా అని ఇచ్చిండు. రైతు భరోసా సకాలంలో ఈరోజు ఇప్పుడు వానాకాలం స్టార్ట్ నార్లు పోయగానే డబ్బులు పడేది. మళ్ళీ యాసంగి డిసెంబర్లో ఎమ్మటే పొలాలు పోయంగానే మళ్ళీ డబ్బులు పడేది. రైతుకు మంచి పెట్టుబడి సాయంగా చాలా ఎమ్మటే టైం టు టైం పడుతున్నాయి. కేసీఆర్ అంటే చాలామంది పండుగ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు రైతు బంధు పడుతుంటే మన ఏమన్నా మన ఏం జరిగింది, తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పాడు, మీకు తెల్లాటాకే జనవరి ఏంది పదిహేను పదిహేనుకు డబ్బులు పడతాయి, అర్ధరాత్రి పడతాయండి చూసుకోండి డబ్బులు మీ రైతులంతా ఖాతాలో అన్నారు. ఒక్కొక్క రైతు నిద్రపోకుండా సెల్లు నొక్కకుండా చూసుకున్నారు. ఏ రైతుకు కూడా దాంట్లో డబ్బులు రాలేదు. నాకే రాలేదు. నేను నేను చెప్పడం ఉంది కదా, అంతే, నాకే ఆ డబ్బులు రాలేదు.
అట్లాగనే సార్, ఇప్పుడు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అద్భుతమైన పథకాలు అంటారు. ఏ విధంగా మీ దగ్గర ఇంటింటికి నల్ల ఏ విధంగా ఉన్నది సార్?
చాలా మంచి ఇప్పటికి కూడా మిషన్ భగీరథ నీళ్ళే రై అందరికీ వస్తున్నాయి. ఊరూరు కూడా ఊరూరు కూడా ఇక్కడ మా పాలేరు చెరువు నుంచి ఒక సూర్యాపేట ఎన్ని కిలోమీటర్లు అంటే నలభై కిలోమీటర్లు వస్తుంది. అక్కడి నుంచి రామగుండం ఎక్కడికో వెళ్తున్నాం. మా పాలేరు నీళ్ళే, ఈ రిజర్వాయర్ నీళ్ళే ఎక్కడికో వెళ్తున్నాయి. ఇప్పటికి కూడా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఇప్పటికి మాకు కూడా వస్తూనే ఉన్నాయి నీళ్ళు, అయ్యే ఎక్కువ వస్తాయి.
అట్లాగనే సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి పథకాలు ఫ్రీ బస్సు మహిళలు వ్యతిరేకిస్తున్నారు.
ఆ ఫ్రీ బస్సు పెట్టిన మహిళలకి వాళ్ళు కూడా మహిళలు చాలా వ్యతిరేకిస్తారు. మేము ఎప్పుడైనా బస్సు ఎక్కుదామంటే ఎన్నడూ కూడా సీటు దొరకని తావలేదు. నాయకుడు వల్ల బండి పెట్టి బస్సు ఎక్కుదాం అనుకుంటాం, ఎండ కొడుతున్నది, లేకపోతే వర్షం పడుతుంది, చలి పెడుతుంది. అట్లా బస్సు ఎక్కుదామంటే ఎన్నడూ కూడా మేము ఒక ఐదుగురు ఉంటాం మగవాళ్ళ అందులో, ఆడోళ్ళు ముప్పై మంది ఉంటారు. మరి ఏంటంటే లేడీ కండక్టరే ఉంటుంది. ఏంటంటే మీరు జరగండి ఆమె కూర్చుంటుంది అంటారు. ఏంటంటే మేము ఫ్రీ కదా, మాకు డబ్బులు ఇస్తున్నాం కదా మేము అని అంటే, లేదండి మీరు పక్కకు జరగాలని. అట్లా కూడా ఒకరోజు అడిగాను నేను బస్సులో. అడిగితే ఆమె కూడా లేడీ కండక్టర్ కూడా సహకరించింది. సార్ మేమే చస్తున్నాం, మా జీతాలు వస్తాయో రావో రేపు, మా పరిస్థితులు కూడా అంతకంతే ఉన్నాయని చెప్పి ఆమె కూడా మాట్లాడడం జరిగింది.
మరి మీరు అధికారులు
కొన్ని జరిగాయి. కేసీఆర్ కూడా కొన్ని మూడు ఎకరాల భూమి ఇస్తాడు దళితులకి, ఈ రేషన్ కార్డులని ఇంకొన్ని కొన్ని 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 జరిగినాయి. దానివల్ల మూడు ఎకరాల భూమి అంటే దొరకటం లేదు ఎక్కడ. ఉన్న భూ ఒక రైతు కొనటానికే భూమి ఒక ఊళ్ళో దొరకట్లేదు, మూడు ఎకరాలు ఆయన తెచ్చిస్తాడు అనేది కొన్ని కొన్ని ఇబ్బందులు జరగటం వల్లనే కొంత మార్పుని ఏర్పడి చేసిరు. కానీ ఆ మార్పు అనేది మళ్ళీ అర్థమైపోయింది. ఇప్పుడు జనాలకు మొత్తం అర్థమైపోయింది, మార్పు అనేది అర్థమైపోయింది.
అట్లాగనే సార్, బీసీ బంధు, దళిత బంధు, అట్లానే యాదవులకు గొర్రెల పంపిణీ ఎన్ని యూనిట్లు జరిగింది సార్ మీ గ్రామంలో?
చాలా జరిగినాయి, చాలామందికి వచ్చిన. నేనే బీసీ బంధులు నేనే ఇప్పించాను మా ఊళ్ళో, ఒక నాలుగైదు బీసీ బంధులు నేనే ఇప్పించాను నా చేతుల మీదకి వెళ్ళి. మా ఎమ్మెల్యే గారు ఉన్నాడు అప్పుడు, బొల్లమల్ల యాదవ్ గారు, ఆయన చేతుల మీదకి వెళ్ళి నేనే ఇప్పించాను దళిత బంధు, దళిత బంధు కానీ బీసీ బంధు కానీ.
అట్లాగనే సార్, మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ గారు ఓడిపోవడానికి ప్రధాన కారణమే సార్?
ఇదే మార్పే ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే మార్పు. ఒక ఆయన ఒక్కడే కాకుండా రాష్ట్రంలో చాలామంది కూడా ఓడిపోవడానికి కారణం ఏంటంటే ఒక మార్పు కోరారు. కేసీఆర్ పదివేలు ఇస్తే ఆయన పదిహేను వేలు ఇస్తాడు రైతు బంధు, రైతు అది కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ ఇస్తాడంటే రెండు లక్షలు ఇస్తాడు.
సార్, బొల్లమల్ల యాదవ్ మీద
ఇక మహిళ మహిళలకు ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలు బస్సు ఫ్రీ పెట్టిండు. అన్నీ దానివల్ల కొంత జనాలు బాగా దాన్ని చేసి మల్లయ్య యాదవ్ గారు ఒక్కడే ఓడిపోవడానికి కారణం లేదు, రాష్ట్రం మొత్తం కూడా కొంత ఓడిపోవడానికి కారణం ఇది.
సార్, అట్లానే మాజీ ఎమ్మెల్యే గారి మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి.
ఓకే అండి. అవినీతి ఆరోపణలు ఉంటే ఈరోజు పద్మావతి గారు ప్లస్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక మంత్రి గారు, వాళ్ళిద్దరే అక్కడ కోదాడ ప్లస్ హుజూర్నగర్ మంత్రిగా చేస్తున్నారు. ఆయన దగ్గర అట్లా అలాంటి ఆరోపణలు ఉంటే వాళ్ళు దాన్ని బయట పెడతారు కదా. ఆయన అలాంటిది ఆరోపణలు ఎక్కడ చేయలేదు మాకు తెలిసి. ఎలాంటి ఆరోపణలు కూడా ఆయన ఎక్కడ అలాంటివి చేయలేదు, అలాంటివి మేము చూడలేదు అసలు. మేము ఏదైనా అంటేనే ఆయనే ఈ పని చేయొద్దా బాబా అనేవాడు.
సార్, బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం సార్?
బీసీ వర్గీకరణ మంచిగానే ఉన్నది, పర్వాలేదు.
ఎస్సీ
ఎస్సీ వర్గీకరణ బీసీ వర్గీకరణ వేయటం మంచిగానే ఉంది. కానీ అది ముందుకు నడుస్తుందా అనేది కూడా భయపడుతున్నారు. బీసీ వర్గీకరణ కూడా రేపు సర్పంచ్ ఎలక్షన్ ఉన్నది, బీసీలకు ఎక్కువ కేటాయిస్తారా అనే భయం కూడా ఉంది బీసీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి.
అట్లాగనే సార్, రానున్న స్థానిక ఎన్నికల్లో మీ మండలంలో ఎన్ని సీట్లు మీరు కైవసం చేసుకోబోతున్నారు సార్ సర్పంచ్?
సర్పంచా మేము ఉన్న మా పద్దెనిమిది గ్రామ పంచాయతీ చిల్లర ఉన్నాయి మావి, ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డాయి కూడా ఉన్నాయి. మేము దాంట్లో ఒక డెబ్బై ఐదు పర్సెంట్ మేమే రికవర్ చేసుకున్నాం.
అట్లాగనే సార్, ఇప్పుడు ఎన్నికలంటే ఓట్లు, డబ్బులు, వీటి వల్ల యువత బాగా చెడిపోతుంది, డ్రగ్స్, వీటిపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి
దాన్నే కేటీఆర్ గారు రోజు రోజు ఒక రకమైనది అసెంబ్లీలో కానీ బయట కానీ కేటీఆర్ గారు చాలా రోజు దాన్ని ప్రస్తావన తెస్తూనే ఉండు. అది రేపు మళ్ళీ ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై ఏడుకు కూడా మేము వరంగల్లో దాన్ని సభని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు అన్నీ కూడా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు కేసీఆర్ గారు వస్తాడు ఆ రోజు, అన్నీ కూడా మాట్లాడటం జరుగుతుంది అన్నిటి మీద కూడా.
సార్? అధిష్టానం గుర్తించి మూల ఒకవేళ సర్పంచ్ అవకాశం ఇస్తే మీరు చేస్తారా? చేస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు
అవకాశం ఇస్తే చేయాలనే నేను బీసీ వర్గీకరణ మాకుంది, బీసీ మేము బీసీ పెరక మేము బీసీ పెరక దాన్ని చేయాలనే నాకు బాగుంది, ఒక అభివృద్ధి చేయాలనే భావన నాకున్నది. నేను ఇప్పుడు కాదు, ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఒక రాజకీయంలో తిరుగుతున్నాను. ఒక లాగు చేసుకున్న కాంచి కూడా ఒక నాయకుని ఎమ్మటి నాయకుల ఎమ్మటి తిరుగుకుంటూ నేను చూస్తూనే ఉన్నాను ఎలాంటి ఎవరు ఏంది, ఏ పార్టీ ఎలా పనిచేస్తుంది ఏందనేది.
సార్? బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అంటున్నారు సార్, దీనిపైన?
అది ఇంకా బీఆర్ఎస్ టిఆర్ఎస్ ఒకటి అనేది అంతా అబద్ధాల ముచ్చట. కాకపోతే జనాలు అట్లా అంటున్నారు, ఇద్దరు కలిసి అక్కడ ఆంధ్రాలో కూటమి పెట్టిర్రు, అదేవిధంగా ఇక్కడ కూడా కూటమి పెట్టి చేస్తారనేది ఒక అభిప్రాయం. కానీ అది అది ఇంకా ఎలాంటిది దాని ప్రస్తాపన లేదు.
Okay sir, thank you.